నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ మార్పు. రచించిన వారు నీరజ హరిప్రభల గారు. వీరేంద్ర మంచం మీద పడుకున్నాడన్న మాటే కాని అతనికి కంటి మీద ఏమాత్రం కునుకు రావట్లేదు. మాటిమాటికి పొలంలో ఆమె మాట్లాడిన మాటే గుర్తుకు వస్తుంది. మనసంతా చాలా అల్లుకల్లోలంగా ఉంది. ఇవాళ ఆమె, రేపు మరొకరు, ఇలా ఎవరెవరో ఒకరు విమర్శిస్తూనే ఉంటారు అని తనెందుకు మనసును నిబ్బరంగా ఉంచుకోలేకపోతున్నాడు? నాలో ఉన్న ధైర్యం అంతా ఏమైంది? లతను పెళ్లి చేసుకునేటప్పుడు చూపించిన ధైర్యం, తెగువ ఇప్పుడేవి? ఆమె మాటలకు తిరిగి సమాధానం ఎందుకు ఇవ్వలేకపోయాను అని ఆలోచిస్తూ ఆత్మవిమర్శన చేసుకుంటున్నాడు వీరేంద్ర. పల్లెటూరివాడు, వ్యవసాయదారుడు అయినా తనకు పిల్లనిచ్చి పెళ్లి చేయడానికి ఎవరూ ముందుకు రాలేదు. పెళ్లిల పేరయ్య ద్వారా తనకు ఎన్నో సంబంధాలు చూశారు తన తల్లిదండ్రులు. కాని వ్యవసాయదారుడు, పల్లెలో కాపురం, పైగా తల్లిదండ్రులను పోషించే బాధ్యత తన మీదే ఉన్నందున వీటన్నిటికీ సిద్ధపడి తనను పెళ్లి చేసుకునేందుకు ఏ అమ్మాయి ఇష్టపడలేదు. వీటినన్నిటికీ ఒప్పుకొని మనస్ఫూర్తిగా ఇష్టపడి తనని పెళ్లి చేసుకుంది లత. చిన్నప్పుడే లతకు తల్లిదండ్రులు యాక్సిడెంట్లో పోయారు. మేనమామ రామయ్య లతను చేరదీసి పెంచాడు. మేనమామ భార్య శాంతమ్మకు లతను చేరదీయడం ఏమాత్రం ఇష్టం లేదు. కానీ లత తల్లిదండ్రులకు సంబంధించిన ఇల్లు లతకే చెందుతుంది కనుక ఎలాగోలా లత నుంచి ఆ ఇంటిని తీసుకోవచ్చని దురాలోచనలతో ఆవిడ సరేనంది. దానికి తోడు లత పెద్దయ్యాక ఆమెకు పెళ్లి చేసే వరకు తనకు చేదోడు వాదోడుగా ఇంటి పని, వంట పని ఆమె చేతే చేయిస్తే తనకు పని మనిషి, వంట మనిషి అవసరం ఉండదని ఆమె భావన. దురదృష్టవశాత్తు కొన్నాళ్లకు లతకు పోలియో వచ్చింది. లత చాలా అందంగా ఉంటుంది. లత పెరిగి పెద్దదవుతున్న కొద్దీ స్వతహాగా ఉన్న మంచితనానికి తోడుగా నిదానం, ఓర్పు ఆమెకు ఆభరణాలయ్యాయి. అత్తయ్య మామయ్య చెప్పిన పనులన్నీ తూచా తప్పకుండా చేస్తూ ఎంతో ఒదిగి ఉంటున్న శాంతమ్మకు ఏమాత్రం తృప్తి లేకపోగా ఇంకా ఇంకా ఏదో విధంగా సాధించుకు తింటూ నానా ఏసడింపు మాటలు మాట్లాడేది. అవన్నీ వింటూ వాటినన్నిటినీ భరిస్తూ మౌనంగా తనలో తనే కుమిలిపోయేది. తను నమ్మిన దేవుడు తనకు ఎప్పటికైనా మంచి చేస్తాడు అని అనుకుని తన మనసులోనే ఆ భగవంతుడికి తన బాధలను మొరపెట్టుకుని ప్రార్థించేది. రామయ్యకు తన భార్య గయ్యాళితనం తెలుసు కనుక మౌనం వహించి ఆవిడ కంటపడకుండా లతను ఓదార్చేవాడు. శాంతమ్మ కూతురు సరళకు కూడా తల్లి స్వభావమే వచ్చింది. ఆమె లతను చాలా హీనంగా చూస్తూ నిత్యం అన్నింటా ఆమెను అవమానిస్తూ మనసులో సంతోషపడేది. లతకు పెళ్లి చేసి ఆమెకు ఈ నరకం నుంచి విముక్తి లభించాలని భావించి రామయ్య లతకు పెళ్లి సంబంధాలను చూశాడు. ఆయనకు వీరయ్య సంబంధం నచ్చడం, ముఖ్యంగా లత వాళ్ళకి బాగా నచ్చడం, ఆమె శారీరక లోపాన్ని వాళ్ళేమాత్రం ఎత్తి చూపకపోవడంతో చాలా సంతోషించి లతను వీరయ్యకిచ్చి పెళ్లి చేస్తే ఆ ఇంట్లో అన్న లత సుఖపడుతుంది అని లతను వీరయ్యకిచ్చి పెళ్లి చేశాడు రామయ్య. లతకు సంబంధించిన ఇంటిని తను దక్కించుకోవాలన్న స్వార్థంతో ఇన్నేళ్లుగా లతను పోషించి ఇప్పుడు ఆమెకు పెళ్లి చేస్తున్నందుకు లతను ఒప్పించి ఆ ఇంటిని తన పేరుకి మార్పించుకుంది శాంతమ్మ. ఇన్నేళ్లు వాళ్ళు తన్ను చూసినందుకు వాళ్లకు కృతజ్ఞతతో తండ్రిలా రామయ్య మీద ఉన్న ప్రేమాభిమానాలతో అందుకు ఒప్పుకొని ఆ ఇంటిని శాంతమ్మ పేరు మీద మార్చింది. ఆ తరువాత లతా వీరేంద్రల పెళ్లి జరగడం, లత అతనితో ఆ ఇంటికి కాపురానికి రావడం, భర్తతో అన్యోన్యంగా ఉండటం, ఎలాంటి పొరపచ్చాలు లేకుండా ఆ ఇంట్లో అందరితో కలిసిపోవడం జరుగుతోంది. తన ఇంటి విషయాన్ని లత తన భర్తతో అత్తమామలతో చెప్పగా మంచి మనసు గల వీరేంద్ర అతని తల్లిదండ్రులు లత ఔదార్యానికి మంచి మనసును మెచ్చుకొని ప్రేమతో మరింత అక్కున చేర్చుకుని ప్రేమగా చూసుకుంటున్నారు లతని. ఏదో అలికిడి కాక వీరేంద్ర తుల్లిపడి తన ఆలోచనలకు స్వస్తి చెప్పి కళ్ళు తెరిచి చూశాడు. గదిలోకి వస్తున్న లత కనిపించింది. నిర్మలమైన ఆమె అందమైన ముఖాన్ని చూశాడు. మనసంతా ప్రేమతో నిండగా ఇందాక తను ఆమెను విసుక్కున్న తీరికి పశ్చాత్తాపడ్డాడు. తన ప్రేమదేవత లత. అలాంటి లతని ఇవాళ పొలంలో ఆమె ఎవరో ఏదో అన్నదని తను లతని విసుక్కోవడం ఎంత పిచ్చి పని అనుకుని లత అని ప్రేమగా పిలిచి చేయి చూపాడు వీరేంద్ర. భర్త ప్రేమపూర్వక పిలుపుకి మనసంతా వేయి వీణులు మ్రోగగా సంతోషంగా నవ్వుతూ అతని కౌగిల్లో గువ్వలా ఒదిగిపోయిన లతను మరింత ప్రేమగా తన గుండెలకు హత్తుకొని ఇందాక తన చర్యకు మనస్ఫూర్తిగా లతకు క్షమాపణ చెప్పాడు వీరేంద్ర. నవ్వుతూ భర్తను ప్రేమగా హత్తుకుంది లత. ఇంకా ఎప్పుడూ ఏనాడు లతను బాధ పెట్టకుండా ఆమెను కడదాకా ప్రేమతో చూసుకోవాలని, ఆమెతో చక్కగా సంసారం చేసుకుంటూ బిడ్డలను కని భవిష్యత్తులో తమ బిడ్డలను చక్కగా పెంచుకోవాలని మనసులో నిర్ణయించుకుని ఆ రాత్రి హాయిగా నిద్రపోయాడు వీరేంద్ర. తెల్లవారగానే తన నిర్ణయాన్ని తన భార్యకు తల్లిదండ్రులకు చెప్పాడు వీరేంద్ర. కొడుకు చెప్పిన దానికి మనస్ఫూర్తిగా సంతోషించి ఆ భగవంతుడికి కృతజ్ఞతలు తెలుపుకున్నారు వీరేంద్ర తల్లిదండ్రులు. భర్త చెప్పినది విని లత మనసులో ఆ భగవంతుడికి కృతజ్ఞతలు తెలిపి సంతోషంతో భర్త అత్తమామల పాదాలకు నమస్కరించింది లత. వాళ్ళు ప్రేమతో లతను గుండెలకు హత్తుకున్నారు. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.